మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం సిగ్గు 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 సిగ్గు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం చేయొద్దు, చేయొద్దు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లభనేని వంశీమోహన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లభనేని ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. తెలుగుదేశం ప్రభుత్వం మొండి వైఖరి.
మీరంతా వెనకరండి, బ్యానర్ కనపడట్లేదు.
జై వంశీ, జై జై వంశీ, జై వంశీ, జై జై వంశీ. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి గన్నవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐక్యత.
చేయొద్దు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై వంశీ, జై జై వంశీ, జై వంశీ, జై జై వంశీ, జై వంశీ, జై జై వంశీ. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. చెయ్యొద్దు, చెయ్యొద్దు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. చెయ్యొద్దు, చెయ్యొద్దు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. చెయ్యొద్దు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
అక్కడే అక్కడే.
కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం చేయొద్దు చేయొద్దు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయొద్దు చేయొద్దు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. జై జగన్ జగన్ జై జై జగన్ జై వంశీ జై జై వంశీ.
వెడల్పు వెడల్పు ఆగండి.
చేయొద్దు చేయొద్దు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దు చేయొద్దు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ.
బారు బారు అమ్మా.
పేద విద్యార్థులకు
చేయొద్దు చేయొద్దు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ. పేదవాడికి వైద్య విద్యను దూరం చేస్తున్న ప్రభుత్వం, పేదవాడికి వైద్య విద్యను దూరం చేస్తున్న ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం. జై వంశీ, జై వంశీ, జై.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. చేయొద్దు చేయొద్దు ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయొద్దు.
పేద విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేసే కూటమి ప్రభుత్వం నశించాలి. మెడికల్ విద్యను పేద విద్యార్థులకు దూరం చేసే కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. జై జగన్ జై జై జగన్ జై వంశీ జై జై వంశీ జై జగన్ జై జై జగన్ జై వంశీ.
నశించాలి కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. జయాలి ప్రైవేటీకరణ నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. చేయొద్దు చేయొద్దు పేదవాడికి మెడికల్ విద్యను దూరం చేయొద్దు ప్రైవేట్.
చేయొద్దు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ.
వీడియో కవర్ చేసుకోవద్దు ఏంటి?
రాంబాబు గారు, రాంబాబు గారు బ్యానర్ తీసేస్తారు, బ్యానర్ తీసారు.
ఆ.
కొంచెం మీరు గ్యాప్ పెట్టండి, మీరు గ్యాప్ ఉంచుకుంటే బెటర్. మీరు గ్యాప్ కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయండి.
ఆగు.
మోహన్ గారు, మోహన్ గారు కొంచెం బ్యాక్ రండి, మీరు కనపడలేదు సార్.
ఓకే సార్. ఓకే
ఓకేనా అయ్యా? నువ్వు విలేకరులు ఊ అంటే ఫోటో పడింది లేదు.
వైసీపీ లీడర్స్ అంతా కూడా ఈ ప్రైవేట్ మెడికల్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ పైన రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని కలెక్టర్ గారి నోటీస్కి ఈరోజే తీసుకువెళ్తాం. ఈ దీంట్లో ఉన్న కంటెంట్స్ అంతా కూడా కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది.
తీసుకున్నాం.
సుధాకర్ రెడ్డి.
అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుని అనుసరించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక పేదలకు అందేటువంటి అనేక సంక్షేమ పథకాలని, పేదలకు అందేటువంటి విద్య, వైద్య వైద్యాన్ని కూడా పేదలకు దూరం చేయాలనే దురుద్దేశంతో ఎంతో భారతదేశంలోనే ఏ రాష్ట్రంలోనూ చేయనట్టు విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి దాంట్లో ఫిఫ్టీ శాతం పూర్తి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో పూర్తి చేయడం జరిగింది. ఈ ప్రైవేట్ కాలేజీలన్నిటి కూడా కొంతమంది పెట్టుబడిదారులకి, కొంతమంది కార్పొరేట్ శక్తులకి వాటిని ప్రైవేట్ భాగస్వామ్యం చేయాలని చంద్ర చంద్రబాబు గారు చెప్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీ ఉంటే పేదవాళ్ళకి అందరికి కూడా వైద్యం అందుతుందని చేస్తే, ఈ విధంగా కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు అందేటువంటి వైద్యాన్ని దూరం చేస్తుంది. దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అట్లాగే కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటువంటి శక్తులు కూడా ఈ రోజున వచ్చి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ రోజు దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో అనేకమైనటువంటి వైసీపీ పార్టీ మీద దాడులు, అదేవిధంగా కక్షపూరితమైనటువంటి పది సంవత్సరాల క్రితం జరిగినటువంటి వాటిలో కూడా అనేక కేసులు పెట్టి వేధించడం, ఈ రకమైనటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం ఉవ్వెత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే రోడ్డు మీదకి వస్తున్నారో అప్పుడు చూస్తున్నాం మనం ఏ విధంగా ప్రజలు తండోపతండాలుగా ఎన్ని నిర్బంధాలు పెట్టినా, పోలీసు వాళ్ళు అరెస్టులు చేసినా కూడా, బ్యారికేడ్లు కట్టినా కూడా, గోతులు తవ్వినా కూడా ప్రజలు ఏ విధంగా వస్తున్నారు. ఇది చూసి బెంబేలెత్తున్నటువంటి కూటమి ప్రభుత్వం అనేక విషయాల్లో మద్యం దాంట్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇరికేయటం, డైరెక్ట్ గా మద్యం దొంగ మద్యం తయారు చేస్తున్న వాళ్ళ నాయకులే, అయినా సరే వాళ్ళ నాయకులకు సంబంధించినటువంటి దాంట్లోనే గోమాంసం దొరకడం, ఏదైతే అసాంఘికమైనటువంటి కార్యకలాపాలని కూటమి ప్రభుత్వం చేస్తూ దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నెట్టాలని చూస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్తారు కూడా. ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. సంక్షేమ పథకాలు పేదలకు అందట్లేదు. పేదవాడికి పూర్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పేదవాడి ఇంటి గడప దగ్గరికి అన్ని సంక్షేమ పథకాలు వచ్చాయి. ఈ రోజున వృద్ధులు కానీ అట్లా రేషన్ బియ్యం తీసుకునేటువంటి వాళ్ళు గారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వ విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ రోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.